పల్నాడు జిల్లా సత్తెనపల్లి వన్ టౌన్ ఎస్ఐగా పవన్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా టుడే టీవీ ప్రతినిధులు మరియు జిల్లా staff reporter K Pichaiah, Sattenapalli reporter K Rayappa, Sattenapalli నియోజకవర్గ reporter Joseph, reporter Banka Kumar, Achampet reporter Allababu మర్యాదపూర్వకంగా వన్ టౌన్ ఎస్ఐ గారిని కలవడం జరిగింది. ఎస్ఐ పవన్ కుమార్ మాట్లాడుతూ, ఎటువంటి అరాచక శక్తులు ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా ఉంటే ఊరుకునే ప్రసక్తే లేదని, తమ కర్తవ్యం తాము నిర్వహిస్తామని టుడే టీవీ ముఖంగా తెలిపారు. కావున పట్టణ ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా మేము వారికి సహకరిస్తామని వన్ టౌన్ ఎస్ఐ గారు టుడే టీవీతో తెలియపరచడం జరిగింది.